హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మనము పల్లీలతో చాలా సింపుల్గా Palli chutney ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికి చక్కగా ఒక చిన్న కప్పు పల్లీలు అయితే తీసుకున్నామన్నమాట. ఈ పల్లీల్ని చక్కగా వేయించుకోవాలి. సో ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టేసుకొని కాస్త ఒక వన్ స్పూన్ మినప్పప్పు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కాస్త చింతపండు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్రతో సహా ఇవి చక్కగా వేపుకోవాలన్నమాట. ఈ చట్నీ అయితే చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ జార్లోకి ఇవంతా కూడా తీసేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకొని అండ్ మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని చక్కగా గ్రైండ్ చేసేసుకోండి ఫైన్ పేస్ట్ లాగా. కాస్త ఫస్ట్ ముందుగా గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసుకొని మొత్తం ఫైన్ పేస్ట్ లాగా ఇలా చేసేసుకోవాలన్నమాట. మనకు చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని పోపు పెట్టేసుకోవడమే అనమాట. ఇది ఇడ్లీలలోకైనా దోశల్లోకైనా ఏ టిఫిన్లోకైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, చాలా సింపుల్. ఈ చట్నీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.